అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర 16వ మహాసభలను జయప్రదం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర 16వ మహాసభలు అనంతపురంలో ఈ నెల 13, 14, 15 తేదీలలో నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఈ రోజు వివిధ ప్రాంతాలలో మహిళా సంఘం జెండాలు ఆవిష్కరణలు చేశారు. నేతాజీ హౌసింగ్ కాలనీలో సి రేవతి అధ్యక్షతన కె పద్మావతి జెండా ఆవిష్కరించారు. ఇందిరాగాంధీ నగర్ లో కుమారి అధ్యక్షతన పి నిర్మల జెండా ఆవిష్కరించారు. వికర్ సెక్షన్ కాలనీ సెంటర్ ముందు ఉన్న ఆఫీసులో శ్యామల అధ్యక్షతన వి లతా జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన జెండా ఆవిష్కరణల సభలో మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పి నిర్మల, కె శ్యామల, వి లతలు మాట్లాడుతూ ఈ నెల 14, 13, 14, 15వ తేదీలలో అనంతపురం నందు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర మహాసభలు జరగనున్నాయని, ఈ మహాసభలలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా తీసుకోవాల్సిన అంశాలపై చర్చిస్తారని వారు తెలియజేశారు.
ఉంటాడు, అవునా కదా? మనమే చెప్తుంటాం, ఏ వాడు మొగోడని. వాడు బయటకు పోతాడు, తిరిగి వస్తాడు, తిరుగుతాడు మొగోడు బయటికి, నువ్వేం తిరుగుతావు, ఏడిపోతావు, కూర్చో అనే పద్ధతిలో ఉంటుంది. అంటే ఒక వివక్షత ఆ రకమైనవి కూడా పోవాలనే పద్ధతిలో. అట్లాగే అత్యాచారాలు అరాచకాలు బాగా పెరిగిపోయినవి. మోడీ బేటీ బచావో బేటీ పడావో అంటాడు, పడావో లేదు బచావో లేదు, ఎలా బచ్చిస్తున్నాడు? చిన్నపిల్లల నుంచి ముసలి వరకు అత్యాచారాలు జరుగుతుంటే కలకత్తాలో జరిగే, ఢిల్లీలో జరిగే, బీహార్లో జరిగే, ఉత్తరప్రదేశ్లో జరిగే, హర్యానాలో జరుగుతున్నవి, మధ్యప్రదేశ్లో పెద్ద ఎత్తున జరిగింది. ఒక మహిళ పైన వేరే దేశాల నుంచి వస్తున్న వాళ్ళ పైన కూడా వదలకుండా.
పిల్లలు ఆగమైపోతా ఉన్నారు. మద్యము, గంజాయి, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా ఈరోజు 8th class చదువుకునేటువంటి పిల్లలకు కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. చాక్లెట్ల రూపంలో తీసుకొస్తున్నారు. మన పిల్లలు బయటకు పంపిస్తున్నాం, చదువుకోవడానికి పంపిస్తున్నారు. ఏం చేస్తున్నారు తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఎక్కడున్నారు ఏంటి అని చెప్పేసి చూడాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. కానీ ఆ పిల్లలు అంటే మనం చూస్తే రేపు పిల్లలకి కడుపు నిండా తిండి పెట్టుకోలేం, పని చేయాలి కాబట్టి పని చేసుకోవాలి. ఆ పిల్లడు అక్కడ పోయినాడో లేదో తెలియనటువంటి పరిస్థితి. అందుకోసం ఏదేమైనా సరే ఈరోజు మద్యాన్ని, మత్తు పదార్థాలని అరికట్టాల్సినటువంటి ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. అందుకని ఈరోజు అధికారుల మెడలు వంచాలని అంటే మన అందరం కూడా నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం రేపు రాబోయే మహాసభల్లో 3 సంవత్సరాలకు సంబంధించినటువంటి అంశాల నుంచి మనం చర్చించబోతా ఉన్నాం. ఇవన్నీ అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిపైన ఉందంటే మన పైన ఉంది. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని పాలాభిషేకాలు చేపించుకుంటారు. మన ఎన్ని సూపర్ సిక్స్ వచ్చాయి, ఎన్ని గ్యాసులు వచ్చాయి సర్వే చేసాం. 100 మందిలో 10 మందికి మాత్రమే ఈరోజు గ్యాస్ పడింది, 90 మందికి పడాల. పెన్షన్ దాన్ని మేము కూడా మహిళా సంఘంగా స్వాగతిస్తాను. ఎందుకంటే ఈరోజు ఇళ్లలో కనీసం టీ నీళ్ళు ఇచ్చేటువంటి వాళ్ళు కూడా లేరు. ఆ పెన్షన్ వల్ల కొంతమంది అయినా కడుపు నిండా ఒక పూటైనా తినగలుగుతున్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం. దాంతో పాటు ఇంకా అదనంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చాలా మంది వివిధ రకాల కారణాలతో పెన్షన్లు ఇవ్వట్లేదు, ఒంటరి మహిళలకు పెన్షన్లు రావట్లేదు, వితంతులకు రాలేదు, వికలాంగులకు రాలేదు. దీంతో పాటు అన్ని ఉన్నా కానీ నీకు ఇల్లు ఒక అడుగు ఎక్కువ ఉందని చెప్పేసి, అర్ధ అడుగు ఎక్కువ ఉందని చెప్పేసి ఈరోజు పెన్షన్ ఎగ్గొడతా ఉన్నాం. మరి ఈరోజు ఎమ్మెల్యేలకు, ఎంపీలకు నెల